సితార తండ్రి కోసం పెళ్లి చేసుకోకుండా ఉంటుంది. తర్వాత ఎట్టకేలకు తండ్రి బలవంతం మీద పెళ్లి కొప్పుకుంటుంది. తన తండ్రికి వచ్చే కష్టాలు తెలియక సితార సంతోషంగా అత్తారింటికి బయలుదేరుతుంది.
కోడలా, కుడికాలు గుమ్మంలో పెట్టి లోపలికి రామ్మా.
సితార చెప్పలేని సంతోషంతో కుడికాలు ముందు పెట్టి అత్తారింట్లోకి అడుగుపెట్టింది.
చూడమ్మా, ఈ ఇంటికి నువ్వొక్కదానివే కోడలివి. నీకే తోటి కోడలి పోరు లేదు. కాబట్టి ఇంటిని బాగా చక్కదిద్దుకో.
అలాగే అత్తయ్యా.
మా ఇంటి పరువు మర్యాదల్ని, గౌరవాన్ని నీ చేతుల్లో పెడుతున్నాం. వాటికి భంగం కలగకుండా కాపాడాలి.
అలాగే మావయ్య, మీలాంటి మంచి కుటుంబానికి కోడలిగా రావటం నిజంగా నా అదృష్టం.
ఏంటి అమ్మా నాన్న, మీరేదో బాధ్యతలు అప్పచెప్పి ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టు తనొచ్చి రాగానే తనకెందుకలా చెప్తున్నారు? చెప్పాలిరా, ఇవన్నీ నీకు తెలీదులే.
పర్వాలేదండి, చెప్పనివ్వండి. నేను తెలుసుకోవాల్సిన విషయాలే కదా అత్తయ్య గారు చెప్తున్నారు.
కరెక్టే, కాని వచ్చి రాగానే ఎందుకంటున్నానంతే.
అత్తయ్య మావయ్య, మీ పరువు పోయే పని ఎప్పటికీ చేయను. నా మూలంగా ఈ ఇంటి గౌరవం పెరగడానికి ప్రయత్నిస్తానే తప్ప తగ్గించడానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నేను కారణం కాను. ఒక బాధ్యత గల కోడలిగా నడుచుకుంటాను.
ఆ మాట అన్నావు చాలమ్మా.
అయితే హాల్లో ఉన్న ఒక అమ్మాయి ఫోటోపై సితార చూపు పడింది. ఆ అమ్మాయి ఎవరత్తయ్యా?
అది నా ఒక్కగానొక్క కూతురమ్మా, పేరు శాంతి.
అలాగా, మరి నా ఆడపడుచు పెళ్లి చూపుల్లో గాని పెళ్లిలో గాని ఎక్కడా కనిపించలేదు?
దానికో చిన్న కథుందిలే.
మీరేమనుకోకపోతే అదేంటో తెలుసుకోవచ్చా? ఎందుకంటే ఇంటి కోడలిగా మీ తర్వాత నా ఆడపడుచుని తన పుట్టిల్లైన నా అత్తింటికి ఆహ్వానించే బాధ్యత నాదే కదా.
ఏం లేదమ్మా, ఆస్తిలో వాటా కావాలని అడిగింది. దానికి బోలెడంత కట్నం ఇచ్చాం. మళ్ళీ వాటా కూడా కావాలంటే ఎలా? మగపిల్లాడికి కాస్తైనా మిగలద్దా? దాంతో అలిగి రాకుండా ఉండిపోయింది.
అయ్యో అలాగా, మీరేం బాధపడకండి. నా ఆడపడుచుని మళ్లీ తన పుట్టింటికి తీసుకొచ్చే బాధ్యత నాది. ఆ మాటకి ధనుంజయరావు కాత్యాయని సంతోషిస్తారు. పడకగదిలో సితార, ఏవండి, మా నాన్న కోసం నేనెన్నో సంబంధాలు చెడగొట్టుకున్నాను. నాకు జీవితంలో పెళ్లి కాదేమో అనుకున్నాను. కానీ మా నాన్న మానసికంగా కృంగిపోవడంతో మొదట ఇష్టం లేకుండానే పెళ్లి చూపులకు ఒప్పుకున్నాను. కానీ మీ మాట విన్నాక మనస్ఫూర్తిగా ఇష్టపడి మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను.
నీకిక్కడ ఎటువంటి ఆంక్షలు ఉండవు. నీకు నచ్చినట్టుండు. నువ్వు సంతోషంగా ఉండాలి. నన్ను సంతోషంగా ఉంచాలి. నాకు కావాల్సింది అదొక్కటే.
తప్పకుండా అండి. పురుషోత్తం పొలంలో సంతోషంగా పనిచేసుకుంటుంటాడు.
ఏంటి పురుషోత్తం, చాలా ఆనందంగా కనిపిస్తున్నావు?
అని అడిగాడు ఆ ఊరి వ్యక్తి.
నా కూతురికి పెళ్ళైపోయింది. తనను ఒక అయ్య చేతిలో పెట్టాను. అంతకంటే సంతోషం ఇంకేముంటుంది? అవునులే, ఒక తండ్రికి అంతకంటే సంతోషమేముంది?
సాయంత్రం పొలం నుండి ఇంటికొస్తాడు పురుషోత్తం. ఇంటి బయట అరుగు మీద కూర్చుంటూ,
అమ్మా సితారా, కాస్త మజ్జిగ తీసుకురా
అని కేక వేస్తాడు. ఎంతసేపటికి మజ్జిగ గ్లాసు తీసుకుని సితార బయటికి రాకపోవడంతో మళ్లీ కేక వేస్తాడు. అప్పుడు ఇంటి పక్కనే ఉన్న మంగమ్మాది విని,
ఏంటి పురుషోత్తం, నువ్వింకా నీ కూతురు పుట్టింట్లోనే ఉందని ఆలాపనలో ఉన్నట్టున్నావు?
అనగానే అప్పుడు గుర్తొస్తుంది పురుషోత్తంకి తన కూతురు అత్తారింటికి వెళ్ళిపోయిన విషయం. అతనికి ఏడుపు తన్నుకొస్తుంది.
నా బంగారు తల్లి అత్తారింటికి పోయిందన్న విషయం నాకు ఇంకా భ్రమలాగే అనిపిస్తుంది మంగమ్మ. పొద్దున్నే నేను పొలం పోయేటప్పుడు ఇంట్లో ఉన్నది. ఇప్పుడు నేను ఇంటికి వచ్చేసరికి ఎక్కడ పోయిందా అన్నట్టు అనిపిస్తుంది.
2 రోజులకే కూతురు మీద బెంగతో మొహం పీక్కుపోయిందే.
ఏంటో మంగమ్మ, నా కూతురు లేకపోయేసరికి ఏమీ తోచట్లేదు. మనసంతా భారంగా ఉంది. ఇంట్లోకి పోబుద్ది కావట్లేదు.
అట్టా అని చెప్పి ఎంతసేపు ఈ చలిలో కూర్చుంటావు? ఆరోగ్యం దెబ్బతింటుంది. అసలే ఒంటరి మనిషివి, చూసుకోవడానికి ఇంతకు ముందులాగా నీ కూతురు కూడా లేదు.
పురుషోత్తం కళ్ళు చెమర్చాయి. ఇంటి బయటే బాగా పొద్దుపోయే వరకు కూర్చొని తరువాత నిస్సత్తువగా ఇంట్లోకెళ్లాడు. ఇల్లంతా పరికించి చూసి తనలో తాను,
తల్లి, నువ్వు లేకపోయేసరికి ఇల్లే బోసిపోయింది. గలగలా మాట్లాడుతూ అల్లరల్లరిగా ఇల్లంతా తిరిగేదానివి. ఇంట్లో ఎక్కడ చూసినా నీ జ్ఞాపకాలే గుర్తొస్తున్నాయి. ఇన్నాళ్ళు మీ అమ్మ లేకపోయినా నిన్ను చూసుకుంటూ బతికేశాను. ఇప్పుడు ఒక్కసారిగా ఎవ్వరూ లేని ఒంటరిననే అనుభూతి కలుగుతుంది. నా మనసంతా భారంగా ఉందమ్మా. బతుకు మీద నిరాశ వచ్చేస్తుంది
అని చిన్నపిల్లాడిలా బోరున ఏడుస్తాడు. మళ్ళీ కొంతసేపటికి తనలో తాను,
ఒరే పురుషోత్తం, ఎందుకురా ఏడుస్తున్నావు? నీ కూతురు హాయిగా అత్తారింటికి వెళ్ళింది. తను అక్కడ ఎంతో సంతోషంగా ఉంటుంది. నీకు కావలసింది కూడా అదే. బాధపడకు, సంతోషంగా ఉండు. నీ కూతురు ఎల్లకాలం నీ దగ్గరే ఉంటుందా చెప్పు? తప్పదు, అన్నీ భరించాలి
అని తనని తాను సముదాయించుకున్నాడు. ఆకలవడంతో అన్నం వండుకోవడానికి ప్రయత్నిస్తాడు. వంట చేసుకోవడం చాలా ఇబ్బందిగా మారుతుంది పురుషోత్తంకి. తనకెప్పుడూ అలాంటి పరిస్థితి రాలేదు. భార్య చనిపోయినప్పటి నుండి కూతురే వంట చేసేది. అన్నం గంజి వార్చుతుంటే చేయి జారి అన్నం పాత్ర కింద పడిపోతుంది. అన్నం నేలపాలైపోతుంది. ఆ వేడి గంజి పురుషోత్తం కాలు మీద పడి కాలింది.
అమ్మా సితారా
అంటూ బాధగా అరుస్తాడు. తన ఇంట్లో పడుకున్న సితార ఉలిక్కిపడి లేచింది.
నాన్నా నాన్నా అంటూ కలవరిస్తుంది. పక్కనే ఉన్న భర్త ధీరజ్ నిద్రలేచి,
ఏమైంది సితారా, ఎందుకలా ఉలిక్కిపడి లేచావు?
మా నాన్న పిలిచినట్టు అనిపించిందండి అని గబగబా లేచి హాల్లోకి వెళ్లి వెతుకుతుంది. తన వెనకాలే భర్త ధీరజ్ కూడా హాల్లోకొచ్చి,
ఏంటి వెతుకుతున్నావు?
మా నాన్నొచ్చినట్టు అనిపించింది.
అదంతా నీ భ్రమ.
ఏంటోనండి, ఈరోజు పొద్దున లేచినప్పటి నుండి నా మనసేం బాగోలేదు. మా నాన్న ఒకటే గుర్తొస్తున్నాడు. రేపెళ్ళి మా నాన్నని చూసొస్తాను.
అలాగే వెళ్ళు.
మరుసటి రోజు హాల్లో కూర్చున్న అత్తగారు మామగారి దగ్గరికొచ్చింది సితార. అత్తయ్య, ఒకసారెళ్ళి మా నాన్నని చూసొస్తాను.
నువ్వొచ్చి 2 రోజులే కదా అయ్యింది, అప్పుడే పోతానంటావేంటమ్మాయి?
మీ నాన్నకి ఏం కాదులే, ఆయనేమీ చిన్నపిల్లాడు కాదు కదా, అన్నీ తెలిసిన పెద్దోడు. ఆయన బాగానే ఉంటాడు, నువ్వేం కంగారు పడకు.
ఒక్కసారి చూసొస్తే నా మనసు కూడా కాస్త కుదుట పడుతుంది.
16 రోజుల పండగ చేయకుండా గడప దాటకూడదు, మంచిది కాదు
అని కాస్త గదమాయింపుగా అంటుంది. దాంతో మౌనంగా ఉండిపోయింది సితార.
ఏం కాదులే అమ్మా, వెళ్ళనివ్వు. తను రాత్రంతా సరిగా నిద్రపోలేదు, వాళ్ళ నాన్ననే కలవరిస్తుంది.
ఒరేయ్, చెప్పినప్పుడు కాస్త పెద్దవాళ్ల మాట వినండి. అలా కాదు మా ఇష్టం వచ్చినట్టు ఉంటామంటే నువ్వు నీ పెళ్ళాం మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి.
ఇప్పుడు నేనేమన్నానని అంత కోపం? తెలియక ఏదో అడిగానే అనుకో, చెప్పొచ్చుగా నిదానంగా
అని సితార వైపు తిరిగి,
సరే సితారా, మా అమ్మా నాన్న చెప్పినట్టు చెయ్యి.
అలాగేనండి. పురుషోత్తం కూతురు మీద బెంగతో బాగా చిక్కిపోయాడు.
పాపం, కూతురు లేకపోయేసరికి పురుషోత్తం ఎంతలా తగ్గిపోయాడో చూడు. ఇదిగో పురుషోత్తం, ఎన్నాళ్ళని ఇక్కడే చేతులు కాల్చుకుంటూ ఉంటావు చెప్పు, హాయిగా నీ కూతురు దగ్గరికి పోవచ్చుగా.
అది పద్ధతి కాదు
అని సమాధానం చెప్పి వెళ్ళిపోతాడు పురుషోత్తం. రాత్రుళ్ళు కూతురు లేని ఆ ఇంట్లో పడుకోలేకపోతాడు. అందుకే రోజూ రాత్రి ఆ ఊళ్ళో ఉన్న గుడి దగ్గరికి వెళ్ళి పడుకుంటాడు. సితారకు 16 రోజుల పండుగ అనే గడువు క్షణం ఒక యుగంలా గడుస్తుంది. అదెప్పుడెప్పుడు పూర్తవుతుందా, ఎప్పుడెప్పుడు తండ్రిని చూడాలా అని కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తుంది. పురుషోత్తంకి కూడా కూతుర్ని చూడాలనిపిస్తుంది. కాని కావాలనే అతి కష్టం మీద తన ఆలోచనల్ని మార్చుకుంటూ ఉంటాడు. ఎందుకంటే ముందు ముందు తన కూతురు లేకుండా బ్రతకటం తన అలవాటు చేసుకోవాలి కాబట్టి. 16 రోజులు గడిచిపోతాయి. చెప్పలేని ఆనందంతో తండ్రి దగ్గరికి బయలుదేరింది సితార. పుట్టింటికొచ్చింది. తండ్రి పరిస్థితి చూసి సితార గుండె పగిలిపోతుంది. కాని పురుషోత్తం మాత్రం కూతుర్ని చూసేసరికి చెప్పలేని ఆనందంలో మునిగిపోతాడు.
అమ్మా, నా తల్లి, నా బంగారు తల్లి, వచ్చావా? ఎలా ఉన్నావమ్మా?
అని కూతుర్ని ప్రేమగా చేతుల్లోకి తీసుకుంటాడు. బాగున్నాను నాన్నా, కానీ నువ్వేంటి ఇలా అయిపోయావు అని కన్నీళ్లు పెట్టుకుంది.
నాకేం, నేను బాగానే ఉన్నానులేమ్మా.
నాన్న, నువ్వు కూడా నాతో పాటే నా అత్తారింటికి వచ్చేయ్.
వద్దమ్మా, కూతుర్నిచ్చిన దగ్గరికి అట్లా రాకూడదు.
మా అత్తయ్య మావయ్య మా ఆయన ఏమీ అనుకోరు నాన్నా. ఈ విషయం వాళ్లే స్వయంగా నీ ముందే చెప్పారు కదా.
అలా చెప్పటం వాళ్ళ పెద్ద మనసుకి నిదర్శనం తల్లి. కానీ ఆ సంస్కారం నాకుండాలి.
ఇక నువ్వేం చెప్పొద్దు, నువ్వు నాతో వస్తున్నావు అంతే.
లేదమ్మా, నా మాట విను.
నేను వినను నాన్నా, నువ్వు రాకపోతే నేను కూడా మా అత్తారింటికి పోను, ఇక్కడే ఉండిపోతాను. ఆ మాటకి పురుషోత్తం బెదిరిపోయి,
అమ్మో, హఠానకమ్మా, వస్తాన్లే.
అని అంటాడు. సితార సంతోషిస్తుంది. తండ్రిని తీసుకుని అత్తారింటికి బయలుదేరుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేయండి.